ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు. కనుక మీ హర్ట్ అయినప్పుడు చల్లగా చేయకుండా దూరంగా ఉండండి. అనవసరమైన ధనం లేకపోవడం సమస్యలకి దారితీస్తుంది. ఈ సమయంలో ఆరోగ్యం మరియు మీటుబాటు సమస్యలతో మెలకువ వహించాలి. మీటుబాటు సమస్యలతో ముక్కాడి వారితో వాదనలకి దూరంగా ఉండండి. ఒక్కసారిగా లక్ష్యం కోసం ప్రయత్నించడం టీం వర్క్ ద్వారా సాధ్యమవుతుంది. శక్తివంతమైన స్ఫూర్తి మీలో ఉండడం, మీ ప్రేమైన వ్యక్తి మీపై శ్రద్ధ పెంచి భావోద్వేగాలకు లోను కాకుండా స్వయంత నియంత్రణ సాధించాలి. ప్రేమ సంబంధాల్లో మార్పులు దూరంగా ఉంటాయి. మీ జీవితంలో కొన్ని అప్రత్యక్ష సంఘటనలు ఈరోజు మీ భాగస్వామితో గడపవచ్చు. ఆరోగ్యకరమైన జీవితం కోసం మరియు వ్యాధి లేకుండా ఉండడానికి మీ నడవడికపై కుంభముని వర్తించండి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.